జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఓ మారీచా, నీకు తెలుసా, నా చెల్లెలు శూర్పణఖకు రాముడికి ఎటువంటి వైరము లేదు. అయినా బలం ఉన్నది కదా అని ఆ రాముడు నా చెల్లెలి ముక్కు చెవులు కోసి ఆమెను విరూపిణి చేశాడు. ఓ మారీచా, అందుకే ఆ రాముడి భార్యను దేవకన్యలాంటి సీతను నా పరాక్రమముతోని తీసుకొని వస్తా, జనస్థానము నుండి ఎత్తుకొని వస్తా. సహాయ తత్ర మే భవ. ఓ మారీచా, నాకు ఈ విషయములో నువ్వు సహాయం చెయ్యాలి. నువ్వు చాలా గొప్ప బలము కలిగినటువంటి వాడివి. ఓ మారీచా, అందుకే నువ్వు నా తమ్ముడు కనుక నాకు తోడుగా ఉంటే చాలు. అసలు సురాన్ యుద్ధే సమగ్రాన్ నా అభిచింతయే. దేవతలంతా దండెత్తి వచ్చినా కూడా నేను లెక్క చేయను. ఓ మారీచా, నువ్వు నాకు సహాయం చేయాలి. ఇప్పుడు నీకు చాలా ఉపాయాలు తెలుసు, నీకు చాలా మాయలు తెలుసు. నహి అస్తి సదృశః తవ. ఆ విషయంలో నీకు సాటి అయినటువంటి వాడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. ఏతదర్థం అహం ప్రాప్తాత్. ఆ పని కోసమే, సీతాపహరణ పని కోసమే నేను నీ దగ్గరకు వచ్చాను. ఇప్పుడు నీకు నువ్వేమి చెయ్యాలో నేను చెప్తా, శ్రద్ధగా విను అంటూ రావణాసురుడు మారీచుడితోని మాట్లాడుతూ ఉన్నాడు.
రావణాసురుడు మారీచుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ మారీచా, నువ్వు సవర్ణ త్వం మృగో భూత్వా చిత్రో రజతబిందుభిః, బంగారు లేడి రూపాన్ని దాల్చాలి. మంచి మంచి వెండి చుక్కలతో నిండిన బంగారు లేడి రూపాన్ని దాల్చాలి. అప్పుడు నువ్వు ఆశ్రమే తస్య రామస్య, రాముని ఆశ్రమానికి ఎదురుగా సీతాయాః ప్రముఖేచరా, సీత ముందర అటు ఇటు తిరుగుతూ ఉండాలి, సంచరిస్తూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే, ఓ మారీచ, బంగారు లేడి రూపములో ఉన్నటువంటి నిన్ను సీతమ్మ చూడగానే నిన్ను పట్టుకొమ్మని తన భర్త రాముడిని మరియు లక్ష్మణుణ్ణి అడుగుతుంది. ఆ రామలక్ష్మణులు నీకోసమని వెళ్ళగానే అప్పుడు నేను సీత ఒంటరిగా ఉన్న సమయములో వెళ్ళి హరిష్యామి, సీతను అపహరిస్తా.
ఇక ఆ తర్వాత సీత కనిపించకపోవటం వల్ల సీత ఎడబాటుతో రాముడు పూర్తిగా కృషించిపోతాడు. ఆ రాముడి శక్తి అంతా కూడా క్షీణించిపోతుంది. అప్పుడు నేను రాముడిని ప్రహరిష్యామి, సంహరించేస్తా అని ఈ రకంగా రావణాసురుడు మాట్లాడుతూ ఉంటే రావణాసురుడి నోటిలో నుంచి రామ అనేటటువంటి పేరు, రామ అనేటటువంటి శబ్దము వినగానే మారీచుడి నోరు ఎండిపోయింది. భయపడుతున్నాడు. ఆపాదమస్తకము మారీచుడు వణికిపోతున్నాడు. ఓష్ఠౌ పరిలిహన్ శుష్కౌ, మారీచుడి పెదవులు ఎండిపోయినాయి. ఆ ఎండిపోయినటువంటి పెదవులను నాలుకతో తడుపుకుంటున్నాడు మారీచుడు. ప్రాణాలు పోయిన జంతువులాగా కళ్ళు తేరేసి రావణుణ్ణి చూస్తూ ఉన్నాడు మారీచుడు. ఎందుకంటే మారీచుడు ఇంతకు ముందే దండకారణ్యములో రాముడి పరాక్రమాన్ని చూసినటువంటి వాడు కనుక భయపడుతూ మనస్సులోనే మారీచుడు ఏడుస్తున్నాడు. చేతులు జోడించాడు రావణాసురుడి ఎదురుగా. చేతులు జోడించి ఈ రకంగా రావణాసురుడితో మారీచుడు అంటూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.